Antipathy. Part of speech, noun. Dvesham, Asahanam, Virakti, Asahaja Bhavana. Simple meaning. A strong feeling of dislike or hatred towards someone or something. It means you don't like someone or something emotionally or naturally. When, where, who, how to use. Who uses it, anyone describing strong dislike or opposition in formal English. వేర్ ఎసేస్ స్పీచస్ సైకాలజీ డైలీ టాక్ ఆర్ లిటరేచర్ హౌ యూస్ యాంటిపథీ టవర్డ్ అగెన్స్ట్ సంథింగ్ ఆర్ సమ్వన్ ఎగ్జాంపుల్స్ ఒకటి హీ హెజ్ అ స్ట్రాంగ్ యాంటిపథీ టువర్డ్ కరప్షన్ అతనికి అవినీతి పట్ల గాఢమైన ద్వేషం ఉంది రెండు దేర్ ఈస్ గ్రోయింగ్ యాంటిపథీ బిట్వీన్ ద టూ గ్రూప్స్ ఆ రెండు గుంపుల మధ్య విరక్తి పెరుగుతోంది మూడు హర్ అంటిపథీ ట క్రోయల్టీ మేడ్ హ ఫైట్ ఫర్ అనిమల్ రైట్స్ జంతు హింసపై ఆమె అసహనం ఆమెను ఉద్యమానికి ప్రేరేపించింది సినినమ్స్ సమానార్థక పదాలు ఒకటి హాస్టలిటీ వైరం శత్రుత్వం ప్రతికూల భావన హూ యూస్డ్ బై జర్నలిస్ట్స్ పాలిటీషియన్స్ ఆర్ ఇన్ రిలేషన్షిప్స్ వేర్ బిట్వీన్ పీపుల్ కంట్రీస్ ఆర్ గ్రూప్స్ హౌ Describes open anger or opposition. Examples The two nations showed hostility during the war. Yuddha Samayamlo A rendu Desala madhya satrutvam kanipinchindi. Her smile hid her hostility. Ami chirunavu venuka vairam dagi undi. Rendu aversion. Asahiyam virakti duranga undalane bhavana. Who, used by educated speakers, psychologists, where వన్ యూ అవాయిడ్ సమ్థింగ్ బికాజ్ యూర్ డిస్లైక్ ఇట్ హౌ యూస్ అవర్జన్ టు ఆర్ అవర్జన్ టువర్డ్ ఎగ్జాంపుల్స్ హీ హాస్ అన్ అవర్జన్ టు స్మోకింగ్ అతనికి పొగ త్రాగడంపై అసహ్యం ఉంది షీ ఫెల్ట్ ఎన్ అవర్జన్ టువర్డ్ వయలెన్స్ ఆమెకు హింస పట్ల విరక్తి ఉంది మూడు డిసల్యూషన్ నిరాశ మాయభ్రమ తొలగిపోవడం నిజం తెలుసుకోవడం వల్ల నిరుత్సాహం Thinkers, students, writers. Where, when you realize reality is worse than you believed, how? Use this noun disillusion or verb disillusioned. Examples. He felt disillusion after the election. Many people are disillusioned with politics. Chalamandi Rajakialapai virakti Chendaru. నాలుగు డిస్లైక్ ఇష్టం లేకపోవడం ద్వేషం నచ్చకపోవడం హూ ఎవ్రీవన్ సింపుల్ అండ్ కామన్ వేర్ డైలీ స్పీచ్ రైటింగ్ హౌ ఆపోజిట్ ఆఫ్ లైక్ ఎగ్జాంపుల్స్ ఐ డిస్లైక్ కోల్డ్ వెదర్ నాకు చల్లని వాతావరణం ఇష్టం లేదు షీ డిస్లైక్స్ రూడ్ పీపుల్ ఆమెకు అహంకారులు నచ్చరు యాంటినమ్స్ విరుద్ధార్థక పదాలు ఒకటి అడ్మరేషన్ అభిమానము ప్రశంస ఆశ్చర్యం హూ ఎనీవన్ ప్రేజింగ్ అదర్స్ వేర్ ఎక్స్ప్రెసింగ్ రెస్పెక్ట్ ఆఫ్ వండర్ హౌ యూస్డ్ వత్ ఫర్ అడ్మరేషన్ ఫర్ సమ్వన్ ఎగ్జాంపుల్స్ ఐ హ్యావ్ గ్రేట్ అడ్మరేషన్ ఫర్ హర్ కరేజ్ ఆమె ధైర్యంపై నాకు గొప్ప అభిమానం ఉంది ద స్టూడెంట్స్ వాచ్డ్ ఇమ్ వత్ అడ్మరేషన్ విద్యార్థులు అతనిని ఆరాధనతో చూశారు రెండు అప్రూవల్ ఆమోదం అంగీకారం సమ్మతి హూ యూస్డ్ బై అఫిషియల్స్ టీచర్స్ ఎల్డర్స్ ఆర్ ఇన్ ఫార్మల్ టాక్ వేర్ డిసిషన్స్ పర్మిషన్స్ ఐడియాస్ హౌ ఆపోజిట్ ఆఫ్ రిజెక్షన్ ఎగ్జాంపుల్స్ ద ప్లాన్ గాట్ ద గవర్నమెంట్స్ అప్రూవల్ ఆ ప్రణాళికకు ప్రభుత్వ ఆమోదం లభించింది షీ నోడెడ్ ఇన్ అప్రూవల్ ఆమె అంగీకారంగా తల ఊపింది మూడు ఫ్యాసినేషన్ ఆకర్షణ మోహనం ఆసక్తి హూ యూస్డ్ బై ఆర్టిస్ట్స్ స్టూడెంట్స్ ఆర్ అడ్మైరర్స్ వేర్ డిస్క్రైబింగ్ డీప్ ఇంట్రెస్ట్ ఆర్ చామ్ హౌ యూస్ వద్ ఫర్ ఆర్ వద్ ఎగ్జాంపుల్స్ హీ హెస్ అ ఫ్యాసినేషన్ విత్ స్టార్స్ అండ్ స్పేస్ అతనికి నక్షత్రాలపై మోహం ఉంది చిల్డ్రన్ వాచ్ ద మెజీషియన్ ఇన్ ఫ్యాసినేషన్ పిల్లలు మాంత్రికుడిని ఆశ్చర్యంగా చూశారు నాలుగు డెవోషన్ Bhakti Nibaddhata Ankitabhavam. Who, religious people, workers, lovers. Where, temples, service, relationships. How, use with, the, devotion to God, to work. Examples. Her devotion to her family is inspiring. Kudivaypu Chuputunna Banam Ame pai Unna Ankitabhavam Prayeranatmakam. He prayed with deep devotion. అతను గాఢమైన భక్తితో ప్రార్థించాడు సమ్మరీ యాంటిపాథీ మీన్స్ అ స్ట్రాంగ్ డిస్లైక్ ఇఫ్ యు హేట్ సంథింగ్ యాంటిపాథీ ఇఫ్ యు ఫీల్ యాంగ్రీ ఎట్ సమ్ వన్ 호స్టిలిటీ ఇఫ్ యు అవాయిడ్ ఇట్ అవర్షన్ ఇఫ్ యు लूజ్ హోప్ డిసల్యూషన్ ఇఫ్ యు సింప్లీ డోంట్ లైక్ డిస్లైక్ ఆపోజిట్ ఫీలింగ్స్ ఇఫ్ యు రిస్పెక్ట్ అడ్మిరేషన్ ఇఫ్ యు అగ్రీ అప్రూవల్ ఇఫ్ యు లవ్ టు సీ ఆర్ లెర్న్ ఫాసినేషన్ If you are loyal or faithful devotion,